తన భర్తపై 36 సార్లు బీరు బాటిల్తో దాడి చేసి చంపిన తర్వాత ఆ మహిళ తన ప్రియుడికి వీడియో కాల్ చేసి జాను పని పూర్తయిందని చెప్పింది. భార్యాభర్తల సంబంధాన్ని విచ్ఛిన్నం చేసిన ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో జరిగింది. అక్కడ ఒక వివాహిత తన ప్రియుడి ఇద్దరు స్నేహితులతో కలిసి తన భర్తను హత్య చేసింది. మీడియా కథనాల ప్రకారం మృతుడు రాహుల్ 17 ఏళ్ల అమ్మాయిని 4 నెలల క్రితం వివాహం చేసుకున్నాడు. సంఘటన జరిగిన రోజు భార్యాభర్తలిద్దరూ షాపింగ్ చేసి బైక్ పై ఇంటికి తిరిగి వస్తుండగా భార్య తన చెప్పులు పడిపోయాయని సాకు చెప్పి రాహుల్ను బైకు ఆపమని కోరింది. బైక్ ఆపిన వెంటనే ఆ అమ్మాయి ప్రియుడు యువరాజ్, ఇద్దరు స్నేహితులు అక్కడికి వచ్చారు. ఆ ముగ్గురు రాహుల్ని పట్టుకుని పగిలిన బీరు బాటిల్తో 36 సార్లు పొడిచారు. దీంతో రాహుల్ అక్కడికక్కడే మరణించాడు. హత్యకు పాల్పడిన భార్య అంతటితో ఆగలేదు. తన ప్రియుడు యువరాజ్కు తన భర్త రక్తంతో తడిసిన మృతదేహాన్ని వీడియో కాల్లో చూపించి జాను పని పూర్తయిందని చెప్పింది. దీని తర్వాత నిందితులు రాహుల్ మృతదేహాన్ని సమీపంలోని పొలంలో విసిరేసి పారిపోయారు. ఏప్రిల్ 13న పోలీసులు రాహుల్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. రాహుల్ చివరిసారిగా తన భార్యతో కనిపించాడని, అప్పటి నుంచి ఇద్దరు కనిపించడం లేదని రాహుల్ కుటుంబ సభ్యులు తెలిపారు. ఆ తరువాత పోలీసులు భార్య కోసం వెతకడం ప్రారంభించి భార్యను, ఆమె ప్రియుడు యువరాజ్, అతని ఇద్దరి స్నేహితులను పట్టుకుని విచారించగా ఈ వివరాలు వెలుగులోకి వచ్చాయి.